హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియో అండి. ఈరోజు ఉదయాన్నే మునగాకు తాలింపు కావాలనింది. సరేలేని మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి మునగాకు కోసుకొచ్చామండి. ఇక్కడ అయితే కొంచెం గొంతులో ఉంటుందండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడైతే. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారండి. అందరూ వచ్చి ఏదో ఒక పని హెల్ప్ చేస్తారు. నాకు మునగాకు అయితే రాదండి, అందుకే ఈ కూర్చొని వలుస్తుంది చూడండి, ఆ అమ్మాయిని పిలుచుకొచ్చానండి నేను. కొంచెం చేసిద్దురా మునగాకు. నేనంటే తిరగమాతలో వేసేసి ఆకు అలాగా ఫ్రై చేసేసి పొడేసేస్తానండి. అలా వద్దనింది అమ్మమ్మ. మేము చేసుకునే విధంగా కావాలి, ఉడకబెట్టి ఉప్పేసి మళ్ళీ ఏందో తాలింపేసి ఆనియన్ వేసి అలా చేయమనింది. అది నాకు చేత కాదులే అని చెప్పి ఆ అమ్మాయి రాజమ్మని పిలుచుకొచ్చానండి. ఆ అమ్మాయి వచ్చింది, బాగా చేస్తుంది అమ్మాయి పచ్చళ్ళు తాలింపులు అన్నీ. పిలిచానో లేదో వచ్చేసిందండి. ఇలా పక్కనైతే అందరూ వస్తారండి ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడైతే హెల్ప్ చేయటానికి. చూడండి, మునగాకు వలుస్తున్న ఒలిచేటప్పుడు కోసేటప్పుడు కూడా చాలామంది హెల్ప్ చేశారు. మాకు ఇంటి దగ్గర అయితే ఎవరూ రారండి, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. ఎంత పనున్నా కానీ పక్కన ఎవరూ రారు, ఇంట్లోనే లోపలే ఉండాలి, బయటకు వచ్చేదానికి కూడా ఏమీ ఉండదండి. సరేలే, ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలండి, అందరూ పలకరిస్తారు, మాట్లాడుతూ బయట కూర్చొని అలాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ, ఏం కూర చేశారు, నువ్వేం టిఫిన్ చేసావు, నువ్వు ఎలా ఉన్నావు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలాగా వీళ్ళు ఎలాగా అనుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారండి అందరూ. కానీ మా ఇంటికాడైతే ఏముండదండి, వండుకున్నామా, తిన్నామా, టిఫిన్ చేసామా, పడుకున్నామా, పని చేసుకున్నామా, ఇదే పని అండి. చూడండి, మునగాకులోకి పొడి ఇది కొంచెం ధనియాలు, బియ్యము, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసి లైట్గా అలాగా ఫ్రై చేసిందండి. ఫ్రై చేసేసి అలాగా మిక్సీకి వేసేసిందండి. దంచమనింది, దంచమా కొబ్బరి కూడా వేసిందండి. దంచమనింది. దంచాలంటే రోట్లో వేసి దంచాలి, ఎండకి కష్టంగా ఉంటుందండి. మిక్సీ స్విచ్ వేసి గిర్రని తిప్పేది అలవాటు అయిపోయి దంచాలంటే కష్టమైపోయింది. ఆ పొడి దంచడానికి కూడా చేత కాదు. కానీ వీళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి, పిల్లకాయలు కావాలంట అని అడిగారండి. అక్కడ అందరూ ఎగతాళి చేశారు నన్నైతే. సరే ఏం చేద్దాంలే అని కామ్గా అయ్యాను. నాకైతే అలవాట్లేదు కదండి దంచటము, పైన ఎండగా ఉంది అక్కడ బయట. సరేలే ఎలాగ ఏం కాదులే పెద్దవాళ్ళే కదా అన్నారని గమ్ముగా అయిపోయాను. ఈ మునగాకు వాటర్లో వేసి బాగా కడుగుతుందండి. లోపల పొండు పొండాకులు అవన్నీ ఏరేసాం కదా, అందుకని వాటర్లో వేసేసి అలాగ బాగా గుంజి పెట్టేసామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి గుంజేసిన వాటరే సరిపోతాయంట, ఎక్స్ట్రా ఇవ్వలేదంట. దాంట్లో వాటర్ వచ్చి గుంజి పెడతాం కదా, కొంచెం ఉంటాయంట నీళ్ళు. కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసేసి అలాగా మూత పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుందంటండి. అది స్టవ్ కూడా మంట రావట్లేదండి అస్సలు, చిన్న సౌండ్గా వస్తుంది. ఇంతకుముందు బాగా వస్తుంది. అసలు ఏం చేయాలన్నా గంట పడుతుందండి. నేను అన్నీ ఇంటి దగ్గరే చేసుకొని ఎత్తుకెళ్తానండి చాలా వరకు. ఇలాంటి ఏమన్నా ఎక్స్ట్రాగా కావాలంటే తప్పిస్తే ఇంకేం పెట్టను అక్కడ. రైస్ ఒకటే వండుతాను అక్కడ. చూడండి, ఈ వాటర్ అన్నీ బాగా ఇనికిపోవాలంట, లోపల మొత్తము ఇనికిపోయితే అప్పుడు బాగుంటుందంట. తర్వాత పక్కన తిరగమాత పెట్టేసుకున్నామండి. తిరగమాతలోకి కొంచెం పచ్చెనబేల మినపబేల కూడా వేస్తే బాగుంటుందంట, కానీ అక్కడ లేవు. కొంచెం ఎండుమిరపకాయలు అవి తెల్లపాయలు వేసామండి. వేసిన తర్వాత చూడండి నీళ్ళన్నీ ఇలాగా అన్నీ అయిపోయినాయండి. ఆమెన స్టవ్ ఆపేసి ఆ తిరగమాతలో వేసేసామండి. ఇవన్నీ మునగాకు బాగా వేగిపోతుంది. బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఆనియన్ కోసేయాలంటండి. మే నేనైతే అసలు ఆనియన్ ఏం వేయను, మామూలుగా అలాగే వేసేస్తాను. లేదంటే వాళ్ళు వేసుకోవాలంటే తిరగమాతలో వేసుకుంటాను. కానీ ఆ అమ్మమ్మకి అలాగా ఇవ్వద్దంటుంది, ఆనియన్ ఇప్పుడు ఏమనింది, అందుకని తిరగమాత అయిపోయిన తర్వాత ఆకేసి తర్వాత ఆనియన్ వేయమనింది. అందుకని కోసి ఆనియను అలాగా వేసానండి. చూడండి వేసాము, సరిపోయింది. అలాగా వేసేసిన తర్వాత కాసేపు అలాగా మూత పెట్టి అలాగే ఉంచేసాము. కాసేపు బాగా లోపలంతా మగ్గుద్దని అలాగే పెట్టేసి తర్వాత మనం ఇందాక పౌడర్ చేసుకున్నాం కదండి, ఏం చేసి ఎండుమిరపకాయలు అవన్నీ అవన్నీ తీసేసి పొడేసాను కదా, ఆ పొడి చూడండి మిక్సీకి వేసినట్టే బాగా దంచాము. కష్టపడి దంచానండి మిక్సీకి వేయకుండా. నేనైతే సామాన్యంగా ఏమీ దంచను ఇంటి దగ్గర అయితే, మిక్సీకే వేసేస్తాను. చూడండి వేసాను, ఇలాగా వేసేసి బాగా కలబెట్టేస్తున్నాను. మీరైతే మునగాకు ఎలా చేసుకుంటారో, ఈ మునగాకు అయితే కొంతమందిని చూశానండి నేను, ఆకు కోసుకొచ్చి ఏదో టవల్లో క్లాత్లోనో లేదంటే బస్తాలోనో అలాగా చుట్టేసి బియ్యం వేయాలి వడ్లేయాలి వేస్తే తెల్లవారికి బాగా పుల్లలన్నీ రాలిపోతాయి, ఆకులన్నీ రాలిపోతాయి అంటూ ఉంటారండి. కానీ మేమైతే అలాగ చేయలేదు. చెట్టు కోసుకొచ్చి దూసేసి అప్పుడు అలాగా తిరగమాతలు ఉడకబెట్టి తిరగమాతలు వేసేసామండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూడండి ఏమొచ్చింది మళ్ళీ, మీరేం చేస్తున్నారమ్మా అని అడిగింది. తాలింపు అంటే నాకు కూడా కొంచెం పెట్టండి అనింది. ఇరుగు పొరుగు అంటే అక్కడ అలాగే ఉంటామండి. మీరేం కూర చేసుకోకపోయినా చేసినా పక్కన వాళ్ళని అడిగి తెచ్చుకుంటూ పెట్టుకుంటూ అలా ఉంటారండి. మాకైతే ఇక్కడేం ఉండదండి, చేసుకుందే తినాలి, లేకపోయినా గమ్ముగా ఉండాలి. చూడండి తినేసి ఇచ్చానాకి, తిని బాగుంది అని చెప్పిందండి. మన వీడియోలు కూడా చూస్తుంటారంట వాళ్ళు, బాగున్నాయమ్మ వీడియోలు అనింది. నేను ఆమెకి ఇచ్చానండి. అంత లోపల ఫో ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చిన తర్వాత ఆర్ఎస్ఆర్ వ్యాన్ వచ్చి యాక్సిడెంట్ అయిందంట అని చెప్పారు. నాకైతే చాలా భయం వేసేసింది. అసలు ఆ కాళ్ళు వణికిపోతున్నాయి, దడబుట్టి చెమట వచ్చేస్తుంది, భయం వేసేసింది. ఏందని చెప్పి భయపడతా వెళ్ళిపోయానండి. ఫోన్ చేసేసాను క్లాస్ టీచర్కి. ఫోన్ చేసే లోపల ఏంది మేడం ఇలాగ యాక్సిడెంట్ అయిందంట ఏందని అడిగితే, మన వ్యాన్ కాదులే అమ్మా, కావలి నుంచి వచ్చే వ్యాను పాపం యాక్సిడెంట్ అయింది, లారీ గుద్దేసింది, క్లీనర్ వచ్చి చనిపోయాడు, పిల్లలకు కూడా చాలా గాయాలైనాయి అంటండి. నేనైతే భలే టెన్షన్ పడిపోయాను, భయం వేసింది. మన వ్యాన్ కాదు అన్నప్పుడు కూడా కొంచెం భయంగానే ఉంది. మన పాప లాంటి వాళ్ళే కదండి అందరూ వ్యాన్లో ఉండేది. పిల్లలకైతే చాలా గాయాలైనాయి అంటండి. ఆ గ్లాసు గాజులన్నీ గుచ్చుకొని ఒక బాబుకైతే చెయ్యి చాలా డ్యామేజ్ అయిందంటండి. అందరికీ చెన్నైకి తీసుకెళ్ళిపోయారంట, ఇక్కడ కూడా ఉంచలేదంట. ఇంకా క్లీనర్ పరిస్థితి అయితే ఇంకా వాళ్ళకి కొంచెం మనీ ఇచ్చి వాళ్ళని కొంచెం సర్దుబాటు చేశారు. ఇంకా ఏం చేస్తారు చెప్పండి. ఇద్దండి మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి అన్నం వేసేస్తానండి. ఇంటి దగ్గర నుంచి పప్పులుసు వడియాలు వేయించుకొచ్చారండి, పప్పుల పచ్చడి వాళ్ళకి వేసేసాను. మా అమ్మమ్మకు బాగాలేదని అందరూ అడుగుతున్నారు, ఎలా ఉంది ఎలా ఉంది బాగుందా అని అందరూ అడిగారండి. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి, అడిగిన వాళ్ళందరికీ. చూడండి ఇలాగే కూర్చో ఉంటుందండి, పైకి లేదు. ఇప్పుడిప్పుడు కొంచెం వాకర్ మీద అలాగా బయటకు వచ్చి కూర్చోంటుంది, కొంచెం చిన్న చిన్నగా నడుస్తుందండి, అంతేగాని స్పీడ్గా కూడా నడవట్లేదు. అలాగే కూర్చో ఉండిందండి యాభై రోజులు. పైకి లేచి అలా కూర్చొని తింటాం, అలాగే కూర్చో ఉంటుంది. Thank you for watching Venkat Don. Like, share.